ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని ఇబ్బడి ముబ్బడంగా కూడా ఈరోజు పైసలకు రూపాయలకే అమ్మేస్తున్నాడు, కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు కూడా. అలాగే ఒక ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రైవేట్ పరం అనేది కూడా చేస్తున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా, అంటే విడిపోయినప్పుడు 13 జిల్లాలు ఉండేది, 26 జిల్లాలు చేస్తే 26 జిల్లాల్లో కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా, అంటే 7-8 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒక హాస్పిటల్, ప్రభుత్వ మెడికల్ కాలేజు, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పి, తద్వారా పేదలకు కూడా ఉచితంగా కూడా మెరుగైన వైద్యాన్ని కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా కూడా అందించవచ్చని చెప్పి ఒక సదుద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు అనేది కూడా స్టార్ట్ చేసి 8,000 కోట్ల రూపాయలు కూడా బడ్జెట్లో కూడా అలొకేట్ చేసి 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 7 మెడికల్ కాలేజీలు ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చేసి మిగతా 10 మెడికల్ కాలేజీలు కూడా 30% నుంచి 60% కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేసి రోజు కూడా ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం మారిపోతే వెంటనే ఆ 10 మెడికల్ కాలేజీలను కూడా ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రైవేట్ పరం చేస్తుంది. తనకు కావలసిన వారికి, తన తొత్తులకు, తన బినామీలకు ఈ రోజు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఆస్తులు చూస్తే విశాఖపట్నం కానీ విజయవాడ కానీ పెద్ద పెద్ద జిల్లా కేంద్రాల్లో కూడా ఎకరా పైసలకే కొన్ని 99 పైసలకే ఇచ్చే దాంతో పాటు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోటి సంతకాల సేకరణ, అంటే ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరించి ఈరోజు గవర్నర్కు సమర్పించాలని చెప్పేసి దాదాపుగా కూడా 35-40 రోజుల నుంచి కూడా సంతకాలు చేస్తున్నారు. తుది దశకు కూడా చేరుకున్నాయి. అన్ని వర్గాల ప్రజలు కూడా, మేధావులు, అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు, అంటే గత ఎన్నికల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ కూటమి పార్టీలకు ఓటేసిన వారు కూడా ఇది తప్పు చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి కోటి సంతకాల సేకరణలో కూడా అందరూ కూడా భాగస్వామి కూడా అవుతున్నారు. ఈరోజు ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా అనంతపురం లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు అంటే లాయర్లే స్వతహా కూడా మేము కూడా దీంట్లో కూడా మేమంతా కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ఈరోజు ముందుకు వస్తూ ఈరోజు డిస్ట్రిక్ట్ కోర్టు దగ్గరే ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. ఇదే కాదు, అనేక రకాల కూడా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయాలు కూడా జరుగుతున్నాయి. అన్ని దాంట్లో కూడా లాయర్లు, ఎందుకంటే ఆ రోజు స్వాతంత్ర సమరంలో కూడా ప్రముఖ పాత్ర వహించింది ఆ రోజు కూడా లాయర్లే.
ఈ రోజు కూడా ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు ఏ పార్టీ ఉన్నా కూడా, వ్యతిరేక విధానాల్లో కూడా ప్రతి ఒక్క లాయరు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా భాగస్వాములైపోయి ఈ ప్రజలను కూడా చైతన్యవంతులు చేసే దాంట్లో కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి వారికి కూడా నేను అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుకుంటూ, ప్రజలు ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకున్న వెంటనే కూడా దాని యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటారని చెప్పేసి డిమాండ్.